మదర్స్కి పెద్ద టాస్క్ అండి. ఎండలు చూస్తే మండిపోతున్నాయి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు చల్లచల్లగా జ్యూస్ కావాలని అడుగుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి కూల్ డ్రింక్స్ అలాంటివి ఇవ్వకుండా మంచిగా పళ్ళతోనే మనము ఇంట్లో జ్యూస్ చేసి ఇవ్వచ్చు. ఇక్కడ నేను పుచ్చకాయ అంటే watermelon జ్యూస్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను చేసిన మెథడ్లో మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పిల్లలే కాదు పెద్దలందరూ కూడా తాగుతారు. కొన్ని ఫ్రెష్ పుదీనా వేసి, కొంచెం నల్లుప్పు వేసి, కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి, కొంచెం షుగర్ ఒక 2 స్పూన్స్ అలా వేస్తే సరిపోతుంది. లేదంటే హనీ అయినా వేసుకోవచ్చు. ఒక్కసారి జ్యూస్ కొట్టి ఇవ్వండి, మీ పిల్లలు మళ్ళీ అదే కావాలంటారనమాట. అంత బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈ ఎండల్లో పిల్లలు డీహైడ్రేట్ అవ్వకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. పిల్లలకి పండ్ల రసాలే అలవాటు చేయండి. కూల్ డ్రింక్స్కి అస్సలు ఇవ్వకండి, ఎందుకంటే అందులో చాలా గ్యాస్ ఉంటుంది, అలాగే ఎక్కువ లాట్ ఆఫ్ షుగర్ ఉంటుంది కాబట్టి అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక్కడ నేను 2 గ్లాస్ లోపల సర్వ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టపడ్డారు, మా వారికి కూడా బాగా నచ్చిందనమాట. మరిన్ని ఇలాంటి జ్యూసెస్ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను రకరకాల జ్యూస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. నచ్చితే షేర్ చేయండి. Thank you for watching.